ఈరోజు మేము నిన్న చేనుకి వెళ్ళినప్పుడు అక్కడ Bankamatti తెచ్చుకున్నాం.
రోజు
దాంతో ఇలా పావులు చేసుకున్నాం. ఇది నేను చేసింది, మా పిన్ని కూడా చేస్తుంది మాకు
ఇది నేను చేసింది
పిల్లలకి హెల్ప్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
సపోర్ట్. ఇలా ఫస్ట్ ట్రయల్ అయినా చాలా బాగా వచ్చాయండి. నేను ఫస్ట్
చూడండి బుజ్జి బుజ్జి పావులు పావులు చేసుకుంటున్నాము. పిల్లలకు నేను కూడా చేసిస్తున్నాను. పిల్లలు కావాలంటే, పిల్లలు అడిగితే అన్నీ ఏది కాదనలేదన్నమాట. వాళ్ళు హెల్ప్ చేయమన్నారు, అందుకే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. చూడండి ఎంత బాగుందో మట్టి.
ఇంకోటి రోల్ కూడా చేసింది మా చెల్లి.
ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పొయ్యి చేయమన్నారు.
పొయ్యి
మన విలేజెస్లలో ఉంటుంది కదా పొయ్యి,
కట్టెల
కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి.
సో దానికి స్టిక్స్ కూడా తీసుకున్నాము, స్టిక్స్.
ఇప్పుడు పొయ్యి పెట్టి వీళ్ళు గిన్నెలన్నీ పెట్టి వంట చేస్తారంట. మీరు కూడా రావచ్చు తినడానికి. చెప్పండి మన సబ్స్క్రైబర్స్కి.
సో మా మధులిక ఏమో ఇది కుక్కర్ చేసింది.
నేను తీయాలి ఇప్పుడు. మీరు అతుకొని తిన్నాను ఆల్రెడీ మట్టి ఉంది కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి స్టవ్
ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను గ్లాస్ చేస్తా.
బిందె కూడా చేసుకోవచ్చు.
బిందె కూడా వచ్చింది అబ్బాయి. ఇక్కడ బాగుంది
దాంట్లో పడుతుందా అసలు?
సరిపోతుందా?
ఇగో ఇది పెట్టు, ఇది పెట్టు.
ఇదిగోండి మా చిన్న పొయ్యి మీద భగవన్ కూడా రెడీ అయిపోయింది.
చూడండి పొయ్యి రెడీ.
ఇది రేపటి వరకు ఎండిపోతుంది.
ఇప్పుడు రేపే కదా,
రెండు రెండు మూడు కట్టెలు, రెండు రెండు మూడు కట్టెలు.
రేపే మనం కావాలనుకుంటాం. తింటారా
పండుగ ముందు రోజు మేము ఇలా ఆడుకుంటున్నాం. దసరా ముందు రోజు.
ఎన్ని పిచ్చిలేదు.
జిడ్డు జిడ్డుగా.
ఇది స్టార్ట్ చేయకుండా చేస్తుంది అందుకనే
నేను ఆల్రెడీ స్నానం చేసాను కానీ దొర్లుతున్నాను మళ్ళీ. ఇట్రా నాని, పాస్ పెట్టి ఇట్రా.
మనం
నేను పోయిన స్మూత్గా చేస్తాను.
వాటర్తో ఇట్లా ఒక ఫింగర్తో చేసుకొని ఇలా స్మూత్గా చేసుకోవాలి.
మేమేం పెద్ద ఎక్స్పర్ట్స్ కాదు.
మీనపిని కన్నా పెద్ద ఎక్స్పర్ట్.
నేను ఇది ఇప్పుడు తిని కూడా చూపిస్తాను మీకు మట్టి.
పిన్ని
ఎంత హెవీగా వస్తున్నారు వాళ్ళు. మట్టి పడిపోతాడు. ఎవరన్నా స్పూన్స్ ఇవ్వండి, నేను చేస్తాను.
స్పూన్స్ ఈజీ నాన్న.
స్పూన్ ఈజీ ఆ పిన్ని అస్సలు రావట్లేవు.
ఇక్కడ నీళ్ళు వేసిపోదాం.
ఇక ఇట్లా దంచుతుంది.
అయ్యో, రోల్ ఆల్రెడీ నేను చేసిన.
నేను తె- సరేలే తెచ్చుకుందులే.
ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్ మేము ఊరికి వెళ్తే. అంటే మాకు నచ్చింది పిల్లలకు ఏదైనా ఆడుకోవాలనిపిస్తే నేను హెల్ప్ చేస్తానన్నమాట. మొత్తానికైతే పిల్లలకు వాళ్ళకు పావులు చేసి ఇచ్చాను. వాళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మట్టి మాకు ఇక్కడ చేను దగ్గరే దొరికిందనమాట. ఆ మట్టితో చేసే పావులు చాలా రోజులు ఉంటాయని చెప్పి వాళ్ళంతలో వాళ్ళు వాళ్ళ చేతులతో చేసుకునే పావులతో ఆడుకోవడం అంటే వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా పైన కూర్చొని చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది మా ఊర్లో స్కూల్ అనమాట. టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది. ఈ మధ్య టెన్త్ క్లాస్ వరకు పెట్టారు, అప్పుడైతే ఎయిత్ వరకే ఉండేది. ఇలా చూడండి రకరకాల పావులు, అంటే పొయ్యి, గిన్నెలు, స్పూన్స్. మా పాప స్పూన్స్ చేస్తుంది, మా అక్క వాళ్ళ పాప ఇద్దరు కలిసి. ఇంకా వాళ్ళకి నచ్చింది అనమాట. ఏదేది వాళ్ళకి ఇష్టమో ఆడుకోవడానికి అవన్నీ చేస్తున్నారు. నాకు కూడా హ్యాపీగా అనిపించింది పిల్లలకు అలా చేసి ఇవ్వడము. అంటే అలా చేతులతో చేసిన పావులు చిన్నప్పుడు మనం కూడా ఆడుకునే వాళ్ళం కదా. మట్టితో చేసుకునే పావులు కొనుక్కోవచ్చు, కానీ కొన్న వాటికంటే మన సొంతంగా చేసుకొని ఆడుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు ఎవరైనా ఇలా చేసుకున్నారా పావులు? మ్యాక్సిమం అందరూ చేసిన వాళ్ళే. ఎవరైనా అంటే లైక్ నైంటీస్లో ఉన్న వాళ్ళమైతే అందరం చేసాం. కానీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం అన్నీ రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా, అన్నీ కొనుక్కుంటున్నారు. ఇక్కడ మా బాబు వచ్చి అంటే కొంచెం మట్టి కావాలని చెప్పాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.